హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. జాతక ఫలితాల కోసం సాధారణంగా నక్షత్రాలను పరిశీలిస్తూ ఉంటారు. మంచి చెడులు చూడాలన్నా, ముహూర్తం నిర్ణయించాలన్నా మీ నక్షత్రం ఏంటి, రాశి ఏంటని అడుగుతూ ఉంటారు. ఇక్కడే కొంతమంది గందరగోళానికి గురవుతుంటారు. ఎందుకంటే పిల్లలు పుట్టిన సమయంలో ఉండే నక్షత్రానికి సంబంధించిన అక్షరంతో పేరు నిర్ణయిస్తారు. అయితే చాలామందికి వాళ్ళ నక్షత్రం ఏంటో క్లారిటీ ఉండదు. నక్షత్రం తెలిసిన ఏ రాశి అని మరికొందరికి డౌట్ ఉంటుంది. నక్షత్రం మరియు రాశి తెలియని వారికి పేరులో మొదటి అక్షరం ఆధారంగా ఈజీగా తెలుసుకోవచ్చు. ఎవరిది ఏ నక్షత్రమో అని తెలుసుకోవడానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి జన్మ నక్షత్రం పరంగా, రెండు నామ నక్షత్రం పరంగా. జన్మ నక్షత్రం అనగా మీ పుట్టిన సమయాన్ని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవడం. అదే పుట్టిన తేదీ, సమయం తెలియని వారు పేరుని బట్టి నక్షత్రాన్ని తెలుసుకోవచ్చు. అయితే జ్యోతిష్యం చూసుకుంటే నామ నక్షత్రానికే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీరు ఏ రాశికి చెందినవారు, అలాగే మీరు ఏ నక్షత్రానికి చెందినవారు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి సులువుగా మీ నామ నక్షత్రం అలాగే మీ రాశిని తెలుసుకోండి. మొత్తం మనకు 27 నక్షత్రాలు అలాగే 12 రాశులు ఉంటాయి. ఒక్కో నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. ఒక్కో రాశిలో 9 పాదాలు ఉంటాయి. మొదటిగా మేషరాశి. చు, చే, చో, ల ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది అశ్విని నక్షత్రము. లి, లు, లే, లో ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీది భరణి నక్షత్రము. ఆ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీది కృతికా నక్షత్రము. రెండోది వృషభ రాశి. ఈ, ఉ, ఏ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీది కృతికా నక్షత్రము. ఈ, వా, వి, ఉ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీది రోహిణీ నక్షత్రము. వే, ఓ ఈ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీది మృగశిర నక్షత్రము. 3 మిథున్ రాశి. క, కి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది మృగశిర నక్షత్రము. కు, కం, జ, చ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఆరుద్ర నక్షత్రము. కే, కో, హ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పునర్వసు నక్షత్రము. నాలుగవది కర్కాటక రాశి.
హి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పునర్వసు నక్షత్రము. హు, హే, డా అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పుష్యమి నక్షత్రము. డి, do, day, do అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఆశ్లేష నక్షత్రము. ఐదవది సింహరాశి. మా, మీ, ము, మే అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది మఖా నక్షత్రము. మో, టా, టీ, టు అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పూర్వ ఫాల్గుని నక్షత్రము. టే అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఉత్తర ఫాల్గుని నక్షత్రము. ఆరవది కన్యారాశి. టో, పా, పి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఉత్తర ఫాల్గుని నక్షత్రము. ఉ, షం, నా, ఢ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది హస్త నక్షత్రము. పే, పో అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది చిత్తా నక్షత్రము. 7 తులారాశి. రా, రి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది చిత్తా నక్షత్రము. రు, రే, రో, లా అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది స్వాతి నక్షత్రము. తి, తు, తే అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది విశాఖ నక్షత్రము. ఎనిమిదవది వృశ్చిక రాశి. తో అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది విశాఖ నక్షత్రము. నా, నీ, ను, నే అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది అనురాధ నక్షత్రము. నో, యా, ఈ, యు అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది జ్యేష్ఠ నక్షత్రము. 9 ధనుసు రాశి. ఏ, యో, బ, బి అనే అక్షరంతో గనుక మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది మూల నక్షత్రము. భూ, ధ, భ, ఢ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పూర్వాషాఢ నక్షత్రము. బే అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఉత్తరాషాఢ నక్షత్రము. 10 మకర రాశి. బో, జా, జీ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఉత్తరాషాఢ నక్షత్రము. జు, జే, జో, క అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది శ్రవణ నక్షత్రము. గా, గి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ధనిష్ట నక్షత్రము.
11వది కుంభరాశి. గు గే అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ధనిష్ట నక్షత్రము. గో సా సి సు అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది శతభిషం నక్షత్రము. సే సో the అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పూర్వభాద్ర నక్షత్రము. 12 మీనరాశి. ది అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది పూర్వభాద్ర నక్షత్రము. ధు చం చ ధ అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది ఉత్తరాభాద్ర నక్షత్రము. దే దో చ చి అనే అక్షరంతో మీ పేరు ప్రారంభమైనట్లయితే మీది రేవతి నక్షత్రము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.